హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును. ఆమేన్. హల్లెలూయా. అవునండి, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే వారిగా ఉంటారో, భక్తి చేసే వారిగా ఉంటారో, వారి సిచ్యువేషన్ ఏదైనప్పటికీ దేవుడు వారికి ధైర్యం కలుగజేసేవాడిగా ఉంటాడండి. దేవుని యందు భక్తి మనకు కలుగజేసే ధైర్యం ఏంటంటే, మనము నిందలలో అవమానాల్లో ఉన్నప్పటికీ కూడా లక్ష్యం చేయకుండా మనము దేవుని చిత్తం చేసే ధైర్యము దేవుడు అనుగ్రహిస్తాడు. అదేవిధంగా మన శరీర బలహీనతలను, వ్యాధులను బట్టి కృంగిపోకుండా దేవుడు ధైర్యం ఇచ్చేవాడిగా ఉంటాడు. మనకు ఏడ్చుటకు ఇక శక్తి లేని సమయంలో కూడా మనము దానికి సమస్యకు పరిష్కారం వెతికే దైవిక ధైర్యము దేవుడు దయచేసేవాడిగా ఉంటాడు. మనము మరణాపాయ స్థితిలో ఉన్నప్పటికీ ఇంకొకరిని బలపరిచే ధైర్యమును దేవుడు అనుగ్రహించేవాడిగా ఉంటాడు. మనము సత్య విషయాన్ని ప్రకటించడానికి మరణానికి కూడా భయపడకుండా ఉండే ధైర్యమును దేవుడు అనుగ్రహిస్తాడండి. కాబట్టి మనము దేవుని యందు భయభక్తులు కలిగి జీవించి భక్తి చేసినట్టయితే దేవుడు మనకు బహుధైర్యం దయచేసేవాడిగా ఉంటాడు. అట్టి ధైర్యంతో మనము శూర కార్యములు, గొప్ప కార్యములు చేసేవారిగా ఉంటామండి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా.